ఇటీవల సింహాచలం దేవస్థానంలో గోడకూలి ఎనిమిది మంది మరణించిన విషయం తెలిసిందే. కాగా మరణించిన వారిలో ఇద్దరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం అంబాజీపేట మండలానికి చెందినవారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం మరణించిన వారికి ఇరవై ఐదు లక్షలు ప్రకటించగా ఇటీవల మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరణించిన వారికి కోటి రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఒకవేళ వాళ్ళు ఇవ్వని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మిగిలిన డెబ్బై ఐదు లక్షలు వారికి అందజేస్తామని తెలిపారు. దానిలో భాగంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరణించిన ఇద్దరు వ్యక్తులకు ఒక్కొక్కరికి రెండు లక్షల చొప్పున నాలుగు లక్షలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు చీర్ల జగ్గిరెడ్డి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో P Gannavaram coordinator Gannavarapu Srinivasarao, Z P chairman Vipattu Venugopalarao, ex M L A Pamula Rajeswaridevi, మాజీ రాష్ట్ర బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ పీకే రావు, మండల అధ్యక్షులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్నగారు కొద్దిగా వెనక్కి వచ్చండి, తమ్ముడు కొద్దిగా వెనక్కి వచ్చి
పర్లేదు కదండి బాబు.
కొంచెం ఆవిడ అలవాటు.
పర్లేదు పర్లేదు సార్.
ఇంకా వెడల్పు కోసం నుంచి అందరూ కవర్ చెప్పాను నేను. అదే మా ఇది జగన్మోహన్ రెడ్డి గారు మన అందరికీ కూడా ఏదైతే ముందు పార్టీ నుంచి కూడా రెండు లక్షల రూపాయలు మేము సాయం చేస్తామని మన సింహాచలం దేవస్థానంలో జరిగే దుర్ఘటనకి సంబంధించి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరి కుటుంబాలకి రెండు లక్షల రూపాయలు అక్కడ ముందు పార్టీ నుంచి సాయం చేశారు. అట్లాగే అక్కడ అక్కడ ఉన్న వాళ్ళకి అక్కడ ఇచ్చేశారు. ఇక్కడ మన అంబాజీపేట మండలం నుంచి అంబాజీపేట గ్రామం నుంచి ఒక ఇద్దరు ఉన్నారు కనుక అదేమో ఇక్కడ డబ్బు పంపించి నేను ఇక్కడ ఉన్నటువంటి లీడర్స్ మీ అందరూ కలిపి వెళ్ళి ఆ కుటుంబానికి వచ్చి రెండు లక్షల రూపాయలు ఇచ్చేయమని చెప్పి అని చెప్పడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఏదైతే ప్రభుత్వ పరంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి ఫ్యాక్టరీ యాక్సిడెంట్ జరిగితే ఇప్పుడు కోటి రూపాయలు ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి ఉండగా ఇచ్చారు. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు డిమాండ్ చేయడం వల్ల ప్రభుత్వం కూడా ఒక ట్వంటీ ఒక ఇరవై ఐదు లక్షలు మాత్రమే ఇచ్చారు. రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బ్యాలెన్స్ డెబ్బై ఐదు ఏదైతే ఉందో అది కూడా మళ్ళీ మా ప్రభుత్వం నాకు ఇస్తామనేటువంటి మాట వారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. దానికి పార్టీ కట్టుబడి ఉంటుంది. అమ్మా చేత దెబ్బ తగిలింది, దాన్ని పూడ్చలేము. కానీ ఏంటంటే పార్టీ చేసే సాయం పార్టీ చేసింది. రేపు ప్రభుత్వం ద్వారా డిమాండ్ చేసి ఏం చేయించాలో చేయించాం, భవిష్యత్తులో ఏం చేస్తామో కూడా మీకు చెప్పి వెళ్తున్నాం. అమ్మా నమస్కారం. ఈ మధ్య కాలంలో మనందరికీ తెలిసిన విషయమే, మరి ఏదైతే సింహాచలం దేవస్థానంలో చందనోత్సవం సందర్భంగా మరి ఎవరైతే మరి అక్కడ ఒక అవినీతి గోడ కట్టారో దాని యొక్క ఫలితం ఇవాళ నిండు ప్రాణాలు సుమారు ఎనిమిది కుటుంబాల్లో ఉన్నటువంటి ఎనిమిది ఎనమండుగురు చనిపోవడం జరిగింది. ఇది రాష్ట్రం అంతా విచారం వ్యక్తం చేయడం జరిగింది.
ముఖ్యంగా మరి ఏదైతే ఒక చిన్న తాపీ మేస్త్రిని అడిగినా కూడా ఒక ఐదారు మీటర్లు దాటి ఏదైనా మనం సిమెంట్తో ఏదైనా మరి కన్స్ట్రక్షన్ చేయాలంటే దానికి మరి పునాదులు వేయాలి లేదా ప్లింతులు వేసి కట్టాలని మాట చెప్తారు. అటువంటిది సుమారు డెబ్బై మీటర్లు ఉన్నటువంటి గోడ ఎటువంటి నియమ నిబంధనలు పాటించకుండా పూర్తిగా అవినీతి కట్ అవినీతి కట్టడాన్ని మంత్రుల యొక్క పర్యవేక్షణలో కట్టి దాని ఫలితం చందనోత్సవం రోజున మరి ఎనిమిది మంది కుటుంబాల్లో తీరినటువంటి మరి ఇబ్బందిని కలగజేసింది ప్రభుత్వం మేము భావించాం. అందుచేత జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా డిమాండ్ చేశారు, ప్రభుత్వం మీద ఒత్తిడి చేశారు. ఫలితంగా ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి కూడా వచ్చింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు మరో మాట కూడా చెప్పడం జరిగింది, ఏదైతే మేము కోటి రూపాయలు డిమాండ్ చేసాం కాబట్టి ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఇరవై ఐదు లక్షలు ఇచ్చారు కనుక రేపు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు మిగిలినటువంటి డెబ్బై ఐదు లక్షలు కూడా ఈ యొక్క ఎనిమిది కుటుంబాలకి ఒక్కొక్కరికి డెబ్బై లక్షలు చొప్పున మేము ఇస్తామనే మాట మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న అనౌన్స్ చేయడం జరిగింది. వీటిని తీసి పక్కన పెడితే మళ్ళీ ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా వారి కుటుంబాల్లో ఉన్నటువంటి బాధను మేము తీయలేం, ఎవరు కూడా దాన్ని వారికి కలిగినటువంటి ఆ కుటుంబాల్లో కలిగిన బాధను ఎవరు కూడా తప్పించే పరిస్థితి లేదు. అయినప్పటికీ మేము చేయగలిగింది మేము చేయాలన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి ఎనిమిది కుటుంబాలకి ఒక్కొక్కరికి రెండేసి లక్షల రూపాయలు చొప్పున మొన్న సింహాచలంలో అక్కడ ఉన్నటువంటి వారికి అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రజాప్రతినిధులు వెళ్ళి ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ అంబాజీపేటలో మరి శివగారు ఒకటి, అదేవిధంగా మరి దుర్గానాయుడు గారు అటువంటి వారి వారి ఇరువురు కూడా మరి మరణించడం జరిగింది. వారి కుటుంబ సభ్యులకి ఈ రోజున స్థానికంగా ఉన్నటువంటి కోఆర్డినేటర్ గారు కానీ, జడ్పీ చైర్మన్ గారు కానీ, మాజీ ఎమ్మెల్యే గారు కానీ, అలాగే ఇంకో ఉన్నటువంటి పీకేరావు గారు కానీ, ఇంకా మరి గ్రామంలో ఉన్నటువంటి కన్వీనర్ గారు కానీ, ఇంకా ఉన్నటువంటి నియోజకవర్గ పెద్దలందరూ సమక్షంలో మరి ఇరు వారికి ఇరు కుటుంబాలకి కూడా రెండేసి లక్షల రూపాయల చొప్పున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మరి వారి వారికి ఇచ్చి వెళ్ళడం జరుగుతోంది. ఇది కేవలం వారి కన్నీళ్లు తుడవడానికి మాత్రమే. ఇప్పటికన్నా ఈ కూటమి ప్రభుత్వం బుద్ధి తెచ్చుకుని ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి అవినీతి గోడలు కట్టడాలు చాలా కడుతూ ఉన్నారు, ఇంక్లూడింగ్ అమరావతితో సహా. ఇప్పటికన్నా బుద్ధి తెచ్చుకుని మీరు చేస్తున్న తప్పుడు పనుల వల్ల ఇలా మనుషులు ప్రాణాలు పోతూ ఉన్నాయి. కాబట్టి ఇంత డిపార్ట్మెంటు, ఇంత వ్యవస్థ కలిగినటువంటి మరి ప్రభుత్వం ఈ రకంగా గోడల కట్టడంలో కూడా మరి అవినీతి చేసి ఇలా ప్రాణాలని మరి బలి తీసుకోవడం సమంజసనీయం కాదు. కాబట్టి ఇప్పటికన్నా బుద్ధి తెచ్చుకుని రాబోయేటువంటి కాలంలో అయినా ప్రతిష్టాత్మకమైన నిర్మాణాలు చేయాలని మేము కోరుతూ ఉన్నాం. మరొక ఉదాహరణ చెప్పాలంటే గతంలో మన రాష్ట్ర విభజన జరిగింది. మన రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఆరు వందల పదమూడు కోట్ల రూపాయలు పెట్టి మరి కేసీఆర్ గారు మరి తెలంగాణలో మరి పెర్మనెంట్ సచివాలయం వారు కట్టారు. చాలా చక్కగా ఉంది ఆ బిల్డింగ్. అదే టైంలో ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారేమో మరి అమరావతిలో టెంపరీ బిల్డింగ్ కట్టారు. దానికి అయిన ఖర్చు.
మొన్న సింహాచలం దేవస్థానంలో కూటమి పార్టీ కట్టినటువంటి అక్రమ గోడ వల్ల సుమారు ఎనిమిది కుటుంబాలకి విషాదాన్ని మిగిలి మిగిల్చారు. అందులో ఎనిమిది మంది మరి చనిపోయిన పరిస్థితులు మన రాష్ట్రం అంతా కూడా చూసాం. ముఖ్యంగా ఒక చిన్న తాపీ మేస్త్రిని అడిగినప్పటికీ కూడా ఒక నాలుగైదు మీటర్లు దాటితేనే దానికి పిల్లర్లు వేసి మరి గోడలు కట్టాలనే మాట ఎటువంటి ఇంజనీర్ సహాయం లేకుండా ఒక తాపీ మేస్త్రి కూడా చెబుతాడు. కానీ ఈ రాష్ట్రంలో ఏదైతే ఒకవైపు అమరావతినో లేదా కడుతున్న దేవస్థానంలో జరుగుతున్న పనులు అన్నీ కూడా అవినీతిమయ ఈ కూటమి ప్రభుత్వం అవినీతిమయం చేసి కేవలం ఐదు రోజుల్లో మరి సుమారు డెబ్బై మీటర్లు మరి పొడగలిగినటువంటి పన్నెండు పన్నెండు మీటర్లు ఎత్తున్నటువంటి గోడని, డెబ్బై మీటర్లు ఉన్నటువంటి గోడని ఐదు రోజుల్లో నిర్మించాలనేటువంటి ఒత్తిడి మరి కూటమి నాయకుల ద్వారా చేసి ఆ గోడ వల్ల ఈ రోజున సుమారు మరి ఆ గోడ కూలిపోవడం వల్ల సుమారు ఎనిమిది మంది ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. అట్లాంటి కుటుంబాలకి ఇవాళ మళ్ళీ కలవడం జరిగింది. వారి కుటుంబానికి ఈ కూటమి ప్రభుత్వం వల్ల జరిగిన నష్టాన్ని భర్తీ చేయలేని పరిస్థితి ఉంది. అయినప్పటికీ మరి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ఆ కుటుంబాల పక్షాన్ని నిలబడి మరి ఏదైతే ఆ కుటుంబాలు ఒకరికి కూడా కోటి రూపాయలు సాయం చేయాలని చెప్పి డిమాండ్ చేయడం, దానికి దిగి వచ్చిన ప్రభుత్వం ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబాలకి ఇచ్చి చేతులు దులుపుకోవడం, మిగిలిన డెబ్బై ఐదు లక్షలు ప్రతి కుటుంబానికి రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మేము ఆ కుటుంబాలను ఆదుకునే విధంగా చేస్తామని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడమే కాకుండా మళ్ళీ పార్టీ నుంచి కూడా ప్రతి కుటుంబానికి రెండేసి లక్షల రూపాయల చొప్పున మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు సాయం చేయడం జరిగింది. అలాగే మరి ఇక్కడ అంబాజీపేటలో మరి రెండు కుటుంబాలకు సంబంధించినటువంటి ఇద్దరు చనిపోతే వారికి కూడా మరి ఇరు కుటుంబాలకి చెరుకు రెండు లక్షల రూపాయల చొప్పున మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ నుంచి ఇచ్చినటువంటి డబ్బుని ఇవాళ స్థానికంగా ఉన్నటువంటి కోఆర్డినేటర్ గారు, అలాగే జిల్లా పరిషత్ చైర్మన్ గారు కానీ, మాజీ శాసనసభ్యులు కానీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కన్వీనర్ గారు కానీ, ఉన్నటువంటి గ్రామ అలాగే మండల నియోజకవర్గ స్థాయి నాయకులు పెద్దలు అందరి సమక్షంలో ఆ ఇరు ఆ రెండు కుటుంబాలకి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ రెండు లక్షల రూపాయల సాయం కూడా ఆ రెండు రెండు నాలుగు లక్షల రూపాయలు వారికి అందజేసి వెళ్ళడం జరుగుతోంది. ఇప్పటికన్నా మరి ఈ ప్రభుత్వం ఈ రకంగా వారి అవినీతితో మరి అవినీతి అక్రమాలు చేస్తూ మరి ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఈ రకంగా ఇబ్బంది పెట్టే పరిస్థితి జరుగుతోంది. ఇప్పటికన్నా జరుగుతున్న దేవస్థానాల్లో మరి ఈ యొక్క అక్రమాలని కట్టడి చేయమని కోరుతున్నాం. ఈ ఇన్సిడెంట్ అయిన తర్వాత ఇంకా అనేక దేవస్థానాల్లో మరి ఈ రకంగా జరుగుతున్నాయనేటువంటిది పేపర్కి వచ్చినా కూడా పట్టించుకోని విధంగా, దున్నపోతు మీద వర్షం పడినా పట్టించుకోని విధంగా కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుంది. మరి వాడపల్లి దేవస్థానంలో మొన్న ఈనాడు పేపర్లో వచ్చింది, సాక్షి పేపర్లో వచ్చింది. కొన్ని మా పేపర్ కొన్ని సాక్షి పేపర్ అనేటువంటిది వదిలేయండి, ఈనాడు పేపర్లో వచ్చింది. ఏ దాని మీద ఏం స్పందించారని అడుగుతున్నాం. ముఖ్యంగా ఈ ఘటన జరగడానికి ప్రధాన కారణమైనటువంటి కూటమిలో ఉన్నటువంటి ఐదుగురు మంత్రులు కమిటీల్లో మేమంతా అక్కడ జరుగుతున్నటువంటి ఈ ఉత్సవం చందనోత్సవానికి మేమే మేమే అన్ని చూసామని చెప్పి పదిసార్లు డబ్బా కొట్టుకునేటువంటి మంత్రులు ఇవాళ వాళ్ళ ఆలసత్యం వల్ల, వాళ్ళ అవినీతి వల్ల, ఈ కూటమి ప్రభుత్వం అవినీతి వల్ల మరి ఎనిమిది ప్రాణాలు గాల్లో కలిపేశారనే విషయాన్ని మరొకసారి తెలియజేస్తూ ఇప్పటికన్నా బుద్ధి తెచ్చుకుని మరి మా మంచి కట్టడాలు కట్టండి, అవసరమైతే మరి నాణ్యత కార్యక్రమాలు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.